ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఏ విధంగా అయితే రోజు రోజుకి కూడా హీట్ ఎక్కుతున్నాయో అంతకు మించిన స్థాయిలో తెలంగాణలో రాజకీయాలు ఒక్కసారిగా ఊపందుకున్నాయని చెప్పాలి. కారణం ఏంటంటే ఎన్నికలు వచ్చేది తెలంగాణలో ముందు వచ్చేది. అంతేకాకుండా ఏడాది పాలన పూర్తయిన తర్వాత ముఖ్యమంత్రి ఆయనకు ఉన్నటువంటి ఇదేంటంటే డెఫినెట్గా అక్కడ ఏ విధంగా అయితే వైసీపీని లేవకుండా చితక్కొట్టేయాలని చెప్పని కూటమి ఆలోచన, ప్రత్యేకంగా టీడీపీ ఆలోచనలో ఉందో, అదేవిధంగా తెలంగాణకు వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ లక్ష్యం కూడా ఏంటంటే బీఆర్ఎస్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా లేవకుండా కొట్టాలి అనేది ఒక ఆలోచన అయితే, వ్యక్తిగతంగా తనని అనేక ఇబ్బందుల పాలు, అనేక కష్టాల పాలు చేసినటువంటి, తన మీద అనేక అనేక కేసులు బనాయించినటువంటి కేసీఆర్ని లేవకుండా తనని కూడా జైల్లో పెట్టాలి. తన కూతురు వివాహం సమయంలో కూడా తనని జైల్లో ఉంచి తనకి ఇబ్బందులు పెట్టినటువంటి కేసీఆర్ని ఏమైనా సరే జైల్లో పెట్టాలి, రాజకీయంగా తనని ఇది తీర్చుకోవాలి బద్దలా అనేటువంటిది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచన. సో ఆ క్రమంలో ఏంటంటే హడావిడి పడితే ఈపాటికి ఎప్పుడూ అరెస్ట్ చేసేసేవాళ్ళు. కానీ వాళ్ళకి కలిసి వచ్చినది ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు. ఎంత ప్రతిష్టాత్మకంగా హడావుడిగా ఏమైనా సరే తను చేసినటువంటి ప్రామిస్ని ఫుల్ఫిల్ చేయడానికి సరైన సకాలంలో నీరందించాలని కట్టించినటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టుకి బీటలు వారటం, అక్కడ విపరీతమైనటువంటి ప్రవాహం కంటే కూడా అవినీతి ప్రవాహం ఎక్కువగా చోటు చేసుకుందనేటువంటి వార్తలు వచ్చిన నేపథ్యంలో చాలా కన్స్ట్రక్టివ్గా బలమైనటువంటి సాక్ష్యాధారాలన్నింటినీ కూడా సేకరించి చేయాలి అనేటువంటి దీంతోనే దాన్ని జాగ్రత్తగా ఒక కమిషన్ వేసి కమిషన్ ఎంక్వైరీలు చేస్తామంటే ఉన్నట్టుండి ఆ కమిషన్కి సంబంధించినటువంటి వ్యక్తి తప్పుకోవటం, ఆ తర్వాత మళ్ళీ తిరిగి మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ కొత్తగా కమిషన్ ఏర్పాటు చేయటం, మెటిక్యులస్గా ప్రతి పాయింట్ని కూడా వాళ్ళు సాక్ష్యాధారాలను సేకరించడం, ఇదంతా జరుగుతున్న నేపథ్యంలో ఆల్రెడీ వాళ్ళు కీలకమైన కథ క్లైమాక్స్కి వచ్చింది. క్లైమాక్స్కి వచ్చినటువంటి నేపథ్యంలో అందులో ఆ రోజున ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి ఈటల రాజేందర్కి, అదే రకంగా వ్యవసాయ శాఖ ఇరిగేషన్ శాఖలు చూసినటువంటి హరీష్ రావుకి, ఆ ముఖ్యమంత్రికి, వీళ్ళ ముగ్గురికి కూడా తాకీదులు వెళ్ళాయి. దానికి ఆయన కొంత పోస్ట్ పోన్మెంట్ అడిగాడు. అయితే ఈటల రాజేందర్ గారు వెళ్ళారు. వెళ్ళి తుపాకీ తన కణత మీద తుపాకీ పెట్టి బెదిరించినప్పటికీ కూడా తను చెప్పేది ఒకటే, ఆ ఇష్యూలో తనకి కించిత్ సంబంధం లేదు, వాళ్ళిద్దరికే ఆ విషయాలన్నీ కూడా తెలుసు అని చెప్పని ఆయన చాలా బోల్డ్గా చెప్పాడు. చెప్పిన తర్వాత మరి ఇక హరీష్ రావు గారు వెళ్తారు. ఆయన తర్వాత ఫైనల్గా ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి అయినటువంటి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు ఆయన వాంగ్మూలం ఇస్తారు. చాలామంది ఉత్కంఠగా ఎదురు చూస్తుందంటే చేసేది కేసీఆర్ ఆయన ఏం చెప్తాడు, ఆయన వెర్షన్ ఎలా ఉంటుంది, బేసింగ్ ఆన్ his version ఆ తర్వాత ఏమవుతుంది, ఫైనల్ నెక్స్ట్ స్టెప్ ఏమవుతుంది, దీని మీద ఈయనకి జైలుకి వెళ్ళేటట్టయితే అప్పటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, వీటన్నిటి మీద కూడా తెలంగాణలో చాలా ఉత్కంఠంగా రాజకీయాలు జరుగుతుంది. ఇదే క్రమంలో కేసీఆర్ కనుక జైల్లోకి వెళ్ళేట్టయితే బీఆర్ఎస్లో ఏమన్నా రాజకీయ శూన్యత అనేటువంటిది ఏర్పడుతుందా? రాజకీయ శూన్యత ఏర్పడితే దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి రెడీగా కేటీఆర్ ఆల్రెడీ ఉన్నాడు. కాబట్టి కేటీఆర్ ఒక్కడికే దీన్ని ఆక్రమించుకోకుండా అందులో తన వంతు భాగం తను కూడా ఇన్వాల్వ్ అవ్వాలి. తను కూడా సరైన సమయం ఇదే అదనుగా తన యొక్క లీడర్షిప్ని తను ఎన్హాన్స్ చేసుకోవాలనే దీంతో కేసీఆర్ కుమార్తె కవిత కూడా చాలా చకచక శరవేగంగా జాగృతి అనేటువంటి సంస్థ పేరుతో పావులు కదపడానికి ఉన్న కారణం కూడా ఇదే. అయితే మొత్తంగా ఇటు కవిత వేస్తున్నటువంటి అడుగులు కానీ, లేదు అంతర్గతంగా జరుగుతున్న పోరాటాలు కానీ, అసలు ధిక్కార స్వరం ఏమాత్రం సహించినటువంటి కేసీఆర్ తన కుమార్తె అంతగా ఒక విధంగా తనని గౌరవిస్తున్నట్టు గౌరవిస్తూనే చాలా గందరగోళాన్ని సృష్టిస్తున్న నేపథ్యంలో ఎందుకు కేసీఆర్ మౌనం వహిస్తున్నాడు? వీటన్నిటికీ కూడా సమాధానం ఒకే ఒక కాళేశ్వరం ఇష్యూతోనే తేలుతుంది. కాబట్టి కాళేశ్వరం ఇష్యూ ఒక కొలిక్కి వచ్చిన తరువాతే కేసీఆర్ పాలిటిక్స్లో తన యొక్క పాత్ర ఏ విధంగా ఉంటుంది, ఆ పార్టీ భవిష్యత్తు ఎలా ఉంటుందని ఇవన్నీ కూడా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కేసుకు సంబంధించి లింక్ అయ్యి ఉన్నాయి. కాబట్టి అది ఏం జరుగుతుంది, ఈయన ఏం సమాధానాలు చెప్తాడు, తదనంతర పరిణామాలు ఎలా ఉంటాయనేటువంటి దాని మీదే మనం ఎదురు చూడాలి.